Welcome to TRV news channel. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి బస్టాండ్ పక్కన ఏకే స్టార్ రంజాన్ స్పెషల్ హలీం సెంటర్ను గత 20 సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నామని హలీం సెంటర్ యజమాని ఖలీల్ అన్నారు. హలీం రంజాన్ నెలలో దర్శనమిచ్చే వంటకం. హలీం ఉపవాసాలు ఉండే ముస్లింలతో పాటు అన్ని కులాల వారు కూడా ఇష్టంగా కొనుక్కొని తింటారు. హైదరాబాద్ నగరంలో హలీం తయారీలో పిస్తా హౌస్ అంతర్జాతీయంగా పేరుగాంచింది. పారడైజ్ కేఫ్, హైదరాబాద్ హౌస్ వంటి సంస్థలు కూడా హలీం తయారు చేస్తాయి. మలేషియా, సింగపూర్ దేశాలకు పోస్టల్ విమానాల ద్వారా హలీం ఎగుమతి చేస్తున్నారని అన్నారు. ఘట్కేసర్ కస్టమర్లకు ఆర్డర్ ఇచ్చిన వెంటనే హలీం చేరవేసేలా ఏర్పాటు చేస్తామని అన్నారు. హలీం సంవత్సరానికి ఒకేసారి ఏర్పాటు చేసే వంటకం. మంచి చికెన్, స్వచ్ఛమైన నెయ్యితో పాటు సుగంధ ద్రవ్యాలతో రుచికరమైన హలీంను తయారు చేస్తున్నామని, ఈ సంవత్సరం కూడా ప్రారంభించామని, ప్రారంభానికి విచ్చేసిన కస్టమర్లకు, దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు రంజాన్ శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని షాపు యజమాని ఖలీల్ అన్నారు.
हर लुत्फ हर अदा।